ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట విజయ దీపికా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట విజయ దీపికా కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో తప్పక పాల్గొవలసిందిగా తెలియజేస్తున్నాము.
180, 80, 80 రూపాయలు. 24 బస్తాలు. 82, 86, 86, 19,000 రూపాయలు. ఏ 19,000, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి పీపీ. 19,100 రూపాయలు. 191, 191, 191, 92, 92, 93, 93, 94, 19,400 రూపాయలు. ఏ దో అడై. 94, 94, 94,
24 బస్తాలే బాబు.
ఇదే
కానీ ఇక్కడికి వస్తాయి.
94, 94, 7, 95, 19,500 రూపాయలు. ఏ దో అడై పోనే తీన్ బార్.
24 బస్తాలు బాబు. బాణాపురం మకాం పేరు.
అక్కడ వాళ్ళ కూడా కలిగి
24 బస్తాలు.
24 బస్తాలు.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట ధర 19,500 రూపాయలు.